యోగము యొక్క ముఖ్య ఉద్దేశ్యము చిత్తవృత్తులను నిరోధించడం. యోగ చిత్తవృత్తి నిరోధ. చిత్తవృత్తులను నిరోధించుటకు శరీరం ఎట్టి కదలికలు లేకుండా స్థిరంగా ఉంచవలెను. అది సాధించినప్పుడే మనసును నియంత్రించు ప్రాణాయామం, ధ్యానం అనే సాధనలు సిద్ధించును. ధ్యాన సిద్ధి పొందుటకు ఉపయోగించే ముఖ్యమైన ఆసనములు. వేదికపై ఎడమ నుండి కుడికి పద్మాసనము, వజ్రాసనము, సుఖాసనము, స్వస్తికాసనము, సిద్ధాసనము, గోముఖాసనము, గోరక్షాసనము. మేరుతన్య ఆసనములు, ఏకాగ్రత ఆసనములు. మేరు అనగా వెన్నెముక్క. వెన్నెముక్క ఆరోగ్యముగా ఉన్నంత కాలం వృద్ధాప్యం దరిచేరదు. వెన్నుముక్క ఆరోగ్యం ఉండుటకు, అది చక్కని స్థితిస్థాపక శక్తి కలిగి ఉండుటకు మేరుతన్యత ఆసనములు ఉపయోగపడును. ముఖ్యంగా విద్యార్థులలో ఏకాగ్రత, ఓర్పు, సహనం, విశ్లేషణ జ్ఞానము పొందుటకు ఏకాగ్రత ఆసనములు ఉపయోగపడును. వేదికపై ఎడమ నుండి కుడికి జానుశిరాసనము, నటరాజాసనము, హలాసనము, గరుడాసనము, పాదంగుష్టానాసనము, వృక్షాసనము, వక్రాసనము, చక్రాసనము, ఆకర్ణ ధనురాసనము, పద్మపర్వతాసనము, బ్రహ్మచర్యాసనము. నిత్య సాధన ఆసనములు అనగా ప్రతినిత్యము అనుష్ఠించవలసిన ఆసనములు. ఈ ఆసనములు మానవ శరీరంలోనున్న అన్ని గ్రంథులను, నాడులను, కండరములను, అన్ని వ్యవస్థలను ఉత్తేజపరిచి అవి సక్రమముగా పనిచేయుటకు సహకరించును. మానవ శరీరంలోని షట్చక్రాలను మేల్కొల్పి కుండలిని శక్తిని మూలాధారం నుండి సహస్రారమునకు తీసుకువెళ్ళి మానవుడిని మాధవుడిగా తయారు చేయును. వేదికపై ఎడమ నుండి కుడికి సర్వంగాసనము, మత్స్యాసనము, పశ్చిమోత్తానాసనము, ధనురాసనము, అర్ధమత్స్యేంద్రాసనము, హంసాయన్ మయూరాసనము, జఠర పరివర్తనాసనము. ఉన్నత శ్రేణి ఆసనములు. సాధకులు మొదటి భాగము యందు చెప్పబడిన ఆసనముల యందు బాగా ప్రావీణ్యత పొంది సాధన యందు కొంత పరిణీతి చెందిన సాధకుల కొరకై ఈ ఉన్నత శ్రేణి ఆసనములు. ఈ ఆసనములను గురుముఖంగా అభ్యసించవలెను.
వేదికపై ఎడమ నుండి కుడికి పూర్ణ శలభాసనము, పూర్ణ మత్స్యేంద్రాసనము, బకాసనము, పద్మమయూరాసనము, ఓంకారాసనము, తితిబాసనము, హనుమానాసనము, శీర్షాసనము, వృశ్చికాసనము. మధ్యలో కందాసనము, పూర్ణభుజంగాసనము, కూర్మాసనము, పూర్ణధనురాసనము, యోగనిద్రాసనము. ఈ గ్రంథములో ఆసనముల తర్వాత శరీరాన్ని శుద్ధి చేసే క్రియలు, ప్రాణాయామములు, బంధములు, ప్రత్యాహారము, ధ్యానాభ్యాసము గురించి సవివరంగా చెప్పబడింది.